Hello friends, welcome to maahoneyhome. ఈరోజు వీడియోలో మనం పచ్చి మామిడికాయతో సింపుల్గా టేస్టీగా రసం చూపించబోతున్నాను. ఇప్పుడు చేసే చింతపండు రసం, టమాటా రసం కాకుండా ఇలా పచ్చి మామిడికాయతో చేశారంటే ఈజీగా త్వరగా అయిపోతుంది, రుచి కూడా చాలా బాగుంటుంది. ఈ పచ్చి మామిడికాయతో రసం చేసుకోవడానికి ముందుగా ప్రెషర్ కుక్కర్ తీసుకొని పుల్లగా మీడియం సైజులో ఉన్న ఒకటి మామిడికాయ తీసుకున్నాను. శుభ్రంగా కడిగిన తర్వాత ఇలానే పైన తొక్కతో పాటే ప్రెషర్ కుక్కర్లో ఒక గ్లాస్ నీళ్ళు వేసుకొని ఉడికించుకోవాలి. పైన మూత పెట్టి స్టవ్ పైన పెట్టుకొని 2 విజిల్స్ రానివ్వండి, సరిపోతుంది. చాలా త్వరగానే ఉడికిపోతుంది మామిడికాయ. 2 విజిల్స్ వచ్చిన తర్వాత పైన ఆవిరిపోయేలాగా విజిల్ తీసేసుకున్న తర్వాత మూత తీసుకోండి. మామిడికాయ ఇలా మెత్తగా ఉడికిపోయింది. ఈ తొక్కను కూడా ఒకసారి మెదుపుకొని పక్కకు తీసేసుకోండి. తొక్కకున్న గుజ్జు కూడా వచ్చేస్తుంది. సేమ్ టెంకను కూడా మనం ఇలా చేతితో మెదుపుకుంటే కనుక టెంకకున్న గుజ్జు కూడా వచ్చేస్తుంది. టెంక పైన ఒక గ్లాస్ నీళ్లు కొంచెం కొంచెంగా వేసుకొని కలుపుతూ ఉంటే, ఈ విధంగా మెదుపుతూ ఉంటే కనుక ఈజీగా వచ్చేస్తుంది గుజ్జు అంతా. టెంకకున్న గుజ్జు మొత్తం వచ్చిన తర్వాత టెంకని పక్కకు తీసేసుకోండి. ఈ నీళ్ళు ఇప్పుడు పులుపు చూసుకోవాలి. రుచి చూసుకొని పులుపు ఎక్కువగా ఉందా తక్కువగా ఉందా అని రుచి చూసుకొని నీళ్ళు యాడ్ చేసుకోవాలి. పులుపు ఎక్కువగా ఉంటే సరిపడా నీళ్ళు వేసుకోవాలి. నేను ఇక్కడ మొత్తానికి 2 గ్లాసులు నీళ్ళు అయితే వేసుకున్నాను. ఈ గిన్నె పక్కన పెట్టుకొని స్టవ్ పైన కడాయి పెట్టుకొని అందులో 2 టేబుల్ స్పూన్ల నూనె వేసుకొని 1 టేబుల్ స్పూన్ ఆవాలు జీలకర్ర వేసుకొని ఆవాలు చుట్టుపటలాడిన తర్వాత తుంచుకున్న ఒక 2 ఎండుమిరపకాయలు, ఒక రెమ్మ కరివేపాకు వేసుకుని ఫ్రై చేసుకోవాలి. తర్వాత బాగా ముగ్గిన టమాటా ఒకటి చిన్న ముక్కల కింద కట్ చేసుకుని వేసుకోవాలి. అందులోనే ఒక 3 పచ్చిమిరపకాయలు మధ్యలోకి కట్ చేసుకుని వేసుకోవాలి. టమాటాలు మెత్తగా మెత్తబడేంత వరకు ఉడికించుకోవాలి. అలానే అర టీ స్పూన్ పసుపు కూడా వేసుకొని టమాటాలు మెత్తబడేంత వరకు మూత పెట్టి ఉడికించుకోవాలి. టమాటా ఉడికేలోపు రోట్లో 1 టీ స్పూన్ మిరియాలు, అర టీ స్పూన్ జీలకర్ర, ఒక 6-7 వెల్లుల్లి రెమ్మలు వేసుకొని కచ్చాబచ్చాగా దంచుకోవాలి. రోలు లేకపోతే కనుక మిక్సీ జార్లో అయినా బరకగా మిక్సీ వేసుకోండి. టమాటాలు ఇలా మెత్తగా ఉడికిపోయిన తర్వాత ఇందులో ఉడికించుకొని తీసి పెట్టుకున్నాం కదా నీళ్ళు కలుపుకొని మామిడికాయ నీళ్ళు వేసేసుకోవాలి. అలానే రుచికి తగినంత ఉప్పు, రోట్లో దంచుకున్న మిరియాలు జీలకర్ర వేసేసుకొని జస్ట్ ఒక పొంగు వచ్చి ఒక 2 నిమిషాల పాటు మరిగించుకుంటే సరిపోతుంది. ఎక్కువసేపు మరిగించే అవసరం కూడా లేదు. ఇలా పొంగు రాగానే మూత పక్కకు తీసేసుకొని కొద్దిసేపు మరిగించుకొని ఫైనల్గా ఉంటే కొత్తిమీర వేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకుని పక్కకు దించేసుకోండి. అంతే. మరీ పులుపు కాకుండా ఒక మాదిరి పుల్లగా ఉండేలాగా కమ్మగా టేస్టీగా పచ్చి mamidikaya charu చాలా ఈజీగా చేసేయచ్చు కదా. ఇప్పుడు మార్కెట్లో ఎక్కువగా పచ్చి మామిడికాయలు వస్తాయి కాబట్టి ఒకసారి మీరు తప్పకుండా ట్రై చేసేయండి. ఈ చారు పప్పు రెసిపీల్లోకి, ఫ్రై రెసిపీల్లోకి చాలా బాగుంటుంది. ఈ రెసిపీ మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఈజీ రెసిపీస్ కోసం సబ్స్క్రైబ్ చేయండి. And thank you for watching.